అరసవెల్లి, కాజీపేట గ్రామాలలో రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నెలలో జరగనున్న ప్రధాన పండుగలకు సంబంధించిన అంకురార్పణ కార్యక్రమం మంగళవారం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం ఎమ్మెల్యే శంకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మొరట్లకు నాందిగా సాంప్రదాయం ప్రకారం వృక్షానికి బొట్టు పెట్టి మొరట్లు వేశారు.
వచ్చే శ్రీ అసిరితల్లి అమ్మవారి పండుగ అరసవల్లి, కాజీపేట గ్రామాల్లో రెండు కూడా ప్రతి అంగరంగ వైభవంగా సిరిమాను పండుగ జరుపుకోవడం ఇక్కడ సాంప్రదాయం.
కొద్దిగా వెనక్కరా.
ఏదైతే మన సనాతన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలని చేయడానికి కోసం ఈ కార్యక్రమాలు అమ్మ తల్లికి మనం ఎప్పుడు కూడా పూజించుకోవడం అమ్మవారికి.
ఉన్నా కదా.
దాంట్లో భాగంగా ఈరోజు ఈ సిరిమానోత్సవ కార్యక్రమానికి ఈరోజు అంకురార్పణం చెట్టుకి ఈరోజు బొట్టు పెట్టి ఈరోజు ప్రారంభం జరిగింది. రేపు ఏప్రిల్లో ఈ పండగ మహోత్సవం జరుగుతుంది కనుక ఈ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేశాం.
ఒరే మాట్లాడక.
పెద్ద ఎత్తున ఘటాలతో దాదాపు ఆరు వేల మంది పైచిలుకు మహిళలు వచ్చి దీనికి ముర్రాటలు పోసి ఇక్కడ దర్శించుకున్నారు.
ఒరే మాట్లాడకరా.
తప్పకుండా మిగతా ఈ రెండు మూడు నెలల్లో కూడా ఇంకా కావలసిన సదుపాయాలన్నీ కూడా ప్రభుత్వం తరపున మేము ఏర్పాటు చేసి ఎటువంటి ట్రాఫిక్ కానీ ఏ ఎటువంటి అవాంఛనీయ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి బాధ్యత మేము ప్రభుత్వం తరపున చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ పండగ మహోత్సవం సందర్భంగా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా నేను పూర్తి హృదయపూర్వకంగా శుభాకాంక్షల్లో అభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.